ఓకేనా? శ్రీ గోపిమూర్తి, యూటీఎఫ్ రాష్ట్ర కోశాధికారి. ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి నియామకాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్లో చాలా దుర్మార్గంగా బానిస వ్యవస్థ అనేటువంటి అప్రెంటిస్ వ్యవస్థను తీసుకొచ్చింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పటి పాలకులు ఈ యొక్క అప్రెంటిస్ వ్యవస్థను తీసుకొస్తే ఈ రాష్ట్ర ఉపాధ్యాయ ఉద్యమం, ఆ మాటకు వస్తే ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ పద్దెనిమిది సంవత్సరాల పాటు పోరాటం చేసి అటువంటి బానిస వ్యవస్థ అనేటువంటి అప్రెంటిస్ వ్యవస్థను మేము తొంగలో తొక్కినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఉద్యమాల ద్వారా సాధించుకున్నటువంటి బానిస వ్యవస్థను పోగొట్టి మేము రెగ్యులర్ నియామకాలు సాధించుకుంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజున డిఎస్సి నియామకాల్లో అప్రెంటిస్ పేరుతో నియామకాలు జరిపింది. ఇటువంటి అప్రెంటిస్ నియామకాలతో జరిగినటువంటి డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ రద్దు చేసి ముప్పై వేల టీచర్ పోస్టులతో మెగా డిఎస్సిని నియమించాలా. అప్రెంటిస్ వద్దే వద్దు, రెగ్యులర్ మాత్రమే ముద్దే అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అవసరమైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదా ఈ పాలకులు దమ్ముంటే మీ యొక్క ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో అప్రెంటిస్ వ్యవస్థను పెట్టుకోండి. మీ ఎమ్మెల్యే నియామకాల్లో, మీ ఎమ్మెల్సీ నియామకాల్లో అప్రెంటిస్ వ్యవస్థను పెట్టండి. కానీ విద్యా వ్యవస్థలో బానిస వ్యవస్థ వద్దని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రద్దు చేయకపోతే అప్రెంటిస్ వ్యవస్థని ఈ రాష్ట్ర ప్రభుత్వం రాబోయే ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.